ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఈరోజు అమ్మవారు మనకు విపరీతంగా ధనం మిమ్మల్ని ఆకర్షించాలి అంటే ఏం చేయాలో మనకు చక్కని సందేశం ద్వారా తెలియజేయబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఎక్కడ కూడా శ్రద్ధ అనేది లేకుండా మనం తప్పకుండా అమ్మవారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అమ్మవారు ఏది చెప్పినా కూడా మనకు ఎంతగానో సహాయకరంగా ఉంటుందని మనందరికీ తెలిసిన విషయం కనుక మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. ఈ వారంలో ఏ రోజైనా సరే మీ ఇంట్లో ఉప్పు డబ్బాలో ఒక రహస్యమైన వస్తువును ఉంచాలి. ఈ రహస్యమైన వస్తువు మీ జీవితంలో అన్ని కష్టాల నుండి, దోషాల నుండి కూడా, వాస్తు దోషమా, శని దోషమా, దేని నుంచి అయినా సరే తక్షణమే మీకు విముక్తి అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. మనకు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. దాని తర్వాత మన జీవితంలో ధనవర్షం కురుస్తూ ఉంటుంది. మనం కోటీశ్వరులం అయిపోతాం. ముందుగా కామెంట్ బాక్స్లో కనుక మనం మన ఇంట్లో ఉన్న ఉప్పుని నింపి ప్రత్యేకంగా ఉంచారా లేదా అనేది నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మనం ఇంకా ఉంచకపోతే ఈరోజు వెళ్ళి ఒక డబ్బా తీసుకుని దానిలో ఉప్పు నింపి ఇంట్లో ప్రత్యేకంగా ఉంచుకుందాం. ఎందుకంటే ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పబోయే పరిహారం గురించి ఉప్పు డబ్బాలో సరైన ముహూర్తంలో ఒక రహస్యమైన వస్తువును దాచుకుందాం. దాని గురించి తంత్రశాస్త్రం రాసి ఉందండి. మన ఇంట్లో ఉప్పు డబ్బాలో రహస్యమైన వస్తువును దాచాను, దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. ఈ పరిహారం యొక్క ప్రయోజనాలను అనుభవించిన తర్వాతనే ఈ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చారండి. తద్వారా మీకు కూడా ప్రయోజనం కలుగుతుందన్న ఉద్దేశంతో 100కి 100% గ్యారంటీ ఇస్తూ మీకు తంత్రశాస్త్రం ప్రకారం ఈ రహస్యమైన వస్తువును ఉప్పు డబ్బాలో దాచిన వెంటనే ఈ పరిహారం చేసిన తర్వాత మీ జన్మ జన్మాంతరాల పేదరికం, కష్టాలు, వాస్తు దోషం అనేది అనేక రకాల సమస్యల నుంచి తక్షణమే మనకు విముక్తి లభిస్తుంది. అంత మాత్రమే కాదండి, మనం ఈ ఉపాయాన్ని సరైన ముహూర్తంలో చేస్తే కనుక మన జీవితంలో ధనవర్షం అనేది కురుస్తుంది. మన జీవితంలో ధనం రాగల మార్గాలు తెరుచుకుంటాయి. మన జీవితంలో వచ్చే ధనంలో వృద్ధి జరుగుతుంది. మనకు ఆగిపోయిన వ్యాపారాల మళ్ళీ ప్రారంభమైపోతాయండి. మన జీవితంలో సుఖము, సంపద, ఐశ్వర్యం, వైభవం అన్నీ లభిస్తాయి. మన ఇంట్లో ఉన్నతి అనేది ఉంటుంది. మన ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన పరిహారం ఫ్రెండ్స్. ఇది మనకు మాత్రమే కాకుండా మొత్తం కుటుంబం జీవితంలో సానుకూల మార్పులను కూడా తీసుకొస్తుందన్న ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తి ఇంట్లో ఉన్న ఉప్పు డబ్బా నేరుగా ఆ వ్యక్తి జీవితంలోని ఆర్థిక పరిస్థితుల్లో సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్పారండి, ఒక ఇంట్లో ఉప్పు డబ్బా ఖాళీగా ఉంటే ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిపై చాలా పెద్ద ప్రభావం పడుతుంది. వాస్తు దోషాలు కూడా చెడిపోతాయి. ఉప్పు విషయంలో చేసే నిర్లక్ష్యం మన జీవితంలో పేదరికాలను, కష్టాలను తీసుకొస్తుంది అని చెప్తూ ఉంటారు. మనం ఉప్పు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలండి. మన జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ మరోవైపు మనం గనక ఈ శాస్త్రము, జ్యోతిష శాస్త్రంలో రాసిన ఉపాయాలను కూడా ఉప్పుతో కనుక మనం చేసుకుంటే మన బీరువా బీరువా ధనంతో నిండిపోతుంది. మనపై ధనవర్షం అనేది కురుస్తుంది. మన వద్ద ఎంత ధనం వస్తుంది అంటే మనకు రాబోయే 7 తరాలు కూడా ధనంపై రాజ్యం చేస్తాయన్నమాట. మనం ధనవంతులు కావాలనుకుంటే మన జీవితంలో అన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోవాలి అంటే మన జీవితంలో ఎప్పటికీ ఎలాంటి దోషాలను ఎదుర్కోవాల్సిన అవసరం రాకుండా ఉండాలంటే మనకు సాక్షాత్తు లక్ష్మీదేవి ఆశీర్వాదం వరంగా లభిస్తుంది. కనుక దాని తర్వాత మన ఇంట్లో ఎప్పటికీ ధనానికి కొరత అనేది ఉండదు ఫ్రెండ్స్. నిజంగా ఇది ఒక చాలా కోటీశ్వరులు చెప్పిన మాట అండి. వాళ్ళు షాపులో ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటారు. నేను అడిగాను, ఎప్పుడు వెళ్ళినా మీకు ఎందుకు అంత హ్యాపీగా ఉంటారు, మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోండి అని అడగ్గా అడగ్గా చెప్పారండి. ఆ రహస్యాన్ని మనందరికీ షేర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. తప్పకుండా మనందరము కూడా ఈరోజు మనం లక్ష్మీ అమ్మవారి కోసం తప్పకుండా మన ఇంట్లోకి ఆహ్వానించడం కోసం మనందరము కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఎందుకంటే ఉప్పు అనేదండి చాలా వరకు సాధారణమైన వస్తువు. మరియు ఉప్పు అనేది ప్రతి ఒక్కరి వంటగదిలోనూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. కానీ ఇది కేవలం ఆహారంలో వేసడానికి మాత్రమే కాదండి, దీనికి అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇవి మన సుఖ సంపదలతో సంబంధం కలిగి ఉంటాయి. ఇంకా దీనికోసం మనం ఉప్పును తినాల్సిన అవసరం లేదు, కానీ దానిని ఒక నిర్దిష్టమైన విధంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది. ఒక చిటికెడు ఉప్పుతో కూడా ఈ ప్రయోజనాలు ఉంటాయని మనం తెలుసుకుంటే కనుక ఆశ్చర్యపోతారు మీరే. ఇప్పుడు ఇది మీకు అంధ విశ్వాసంలా అనిపించవచ్చు, కానండి ఇది చాలామంది గొప్పవారు చెప్పిన శాస్త్రాల్లో కూడా ఇంటి సుఖ సంపదల కోసం మరియు ఇతర అనేక సమస్యల కోసం ఉప్పుతో సంబంధించిన ఉపాయాలు ఎన్నో చెప్తూ ఉంటారు. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మనం మరియు మన మొత్తం కుటుంబం కూడా చాలా ఎదుగుతుంది, చాలా విజయవంతం అవుతాము. అందుకేనండి మనం లక్ష్మీదేవి కృప ఎల్లప్పుడూ మనపై మరియు మన కుటుంబంపై ఉండాలని కోరుకుంటే కనుక లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మనం మన జీవితంలో చాలా ఉన్నతి సాధించాలని, చాలా ఎదగాలని కోరుకుంటే పూర్తి భక్తితో మరియు విశ్వాసంతో కామెంట్ బాక్స్లోకి వెళ్ళి వెంటనే మన లక్ష్మీదేవికి శ్రీమాత్రే నమః అని నిజమైన భక్తులు మనం అనిపించుకుందామండి. కామెంట్ చేసి మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తంత్రశాస్త్రంలో అధ్యాయం నెంబర్ 112లో కూడా స్పష్టంగా రాసి ఉంది కదండి, ఒక మనిషి జీవితంలో ఆహారం యొక్క రుచి ఉప్పు లేకుండా అసంపూర్ణంగా ఉంటుంది. అలాగే మరోవైపు ఒక మనిషి జీవితం కూడా ఉప్పు లేకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఉప్పు కేవలం ఇంటి వాస్తు దోషంతోనే సంబంధం కలిగి ఉండటమే కాదు, ఉప్పు ఒక వ్యక్తి యొక్క ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది అని వేద పురాణాల్లో కూడా స్పష్టంగా చెప్పబడి ఉంది కదా. ఏ ఇంట్లో ఉప్పు డబ్బు ఖాళీగా ఉంటుందో ఆ ఇంట్లో ఉన్నది అంటే ఉండదండి. ఏ ఇంట్లో ఉప్పు పరిహారం సరిగ్గా చేయబడితే ఆ ఇంట్లో ఉన్నదే ఉంటుంది, ఆ ఇంటి ఉన్నది అనేది జరుగుతుంది. ఆ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఉప్పుకు సంబంధించిన విషయాల గురించి మనం చెప్పబోతున్నాము, అవి మనం తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. మనం మన డైలీ జీవితంలో వీటిని తప్పకుండా గుర్తుంచుకోవాలి. తద్వారా మన జీవితంలో రాబోయే సమస్యల మార్గానికి అనేది మార్చుకుంటాయి. ఈ ఉపాయాలను చేసుకున్న తర్వాత మనం మన జీవితంలో చాలా విజయవంతం అవుతాము. మనం సమాజానికి ఒక ఉదాహరణగా నిలుస్తాము. మన ఇంట్లో ఉన్నది ఉంటుంది, మన ఇంటి ఉన్నతి జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన పరిహారం ఫ్రెండ్స్. ఇది మనకు మాత్రమే కాకుండా మనం మొత్తం కుటుంబ జీవితంలో సానుకూల మార్పులను కూడా తీసుకొస్తుంది. ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. ఒక వ్యక్తి ఇంట్లో ఉన్న ఉప్పు డబ్బా నేరుగా ఆ వ్యక్తి జీవితంలోని ఆర్థిక పరిస్థితితో సంబంధం కలిగి ఉంటుంది అని. ఒక ఇంట్లో ఉప్పు డబ్బా ఖాళీగా ఉందనుకోండి, ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిపై చాలా పెద్ద ప్రభావమే జరుగుతుంది అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. అంటే అండి, వేసుకోవడానికి మనం ఎంతో అంటూ అనుకుంటూ ఉంటాం, ఇది చాలా చిన్న ఇదే కదా, ఇతర ప్రయోజనాలు దీనికి ఏముంటాయి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ మనకు చాలా విషయాలే తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అమ్మవారు ఎప్పుడూ కూడా మనం పెద్ద మనిషి ఎంత చేసినా కూడా ఇంటి ఉన్నతి అనేది పూర్తిగా ఆగిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అప్పుడు మనం కనుక ఒక చిన్న పరిహారం చేసుకుంటే, ఆ పరిహారం చేసిన తర్వాత మన ఇంట్లో నకారాత్మక శక్తి పోయి సకారాత్మక శక్తి నిలుస్తుంది అన్నమాట. మన ఇంటి ఉన్నతి పెరుగుతుంది. ప్రతి సభ్యుడు చాలా విజయవంతం అయిపోతారు, ఎదుగుతారండి. ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా మనం గుర్తుపెట్టుకుందాం. గురువారం తప్ప మనం మన ఇంట్లో ఏ రోజునైనా సరే నేల తుడవడం చేస్తే కనుక ఆ తుడవడానికి ఉపయోగించే నీటిలో ఒక చిటికెడు ఉప్పు వేసుకుని గురువారం రోజు ఎప్పుడు ఇంట్లో నేల అనేది తుడవకూడదండి. మనం తెలియకుండా లేదా తప్పుగా గురువారం రోజు నేల తుడిచామనుకోండి, మన ఇంట్లో ప్రతికూల శక్తులు నివసిస్తాయి. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. వారంలో ఒక రోజు ఇంట్లో నేల తుడుచుకున్నప్పుడల్లా మరియు తుడవడానికి ఉపయోగించే నీటిలో ఒక టీ స్పూన్ అయినా సరే ఒక గండుప్పు ఉంటుంది కదండి, గుళ్ళు గళ్ళుగా, మనం వారంలో ఒక రోజు కనుక ఇలా చేసుకుంటే మన ఇంట్లోని ప్రతికూల శక్తులు నాశనం అయిపోతాయి. మరియు మన ఇంట్లో సకారాత్మక శక్తి అనేది వచ్చి పడుతుంది. ఏ ఇంట్లో సకారాత్మక శక్తి నివసిస్తుందో ఆ ఇంట్లో దేవీ శక్తుల ఆశీర్వాదం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఇంట్లో శుభం జరుగుతుంది, ఆ ఇంటి ఉన్నతి పెరుగుతుంది. ఆ ఇంట్లోని సభ్యులు జీవితంలో ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో విజయం సాధించే తీరుతారు. ఈ పరిహారం చేయడం వల్ల మన ఇంటి వాస్తు దోషం కూడా మూలాలతో సహా నాశనం అయిపోతుంది. ధన ప్రాప్తి మరియు ఉన్నత స్థితి కోసం ఉప్పును గాజు పాత్రలో ఉంచుకుందాం. మరియు దానిలో 4 లేదా 5 లవంగాలు వేసుకుంటే కనుక దానివల్ల వచ్చే ధన మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మరియు ఇంట్లో ఉన్నది కూడా ఉంటుంది. దీనివల్ల ఒకవైపు ఉప్పులో సుగంధం కూడా ఉంటుంది, మరోవైపు ఈ పరిహారం వల్ల ఎప్పటికీ ధన కొరత అనేది రాదండి. ఇప్పుడు ఒకవేళ మన జీవితంలో ధనం రావడం ఆగిపోయింది అనుకుందాం, మనం చాలా కష్టపడుతున్నాము, చాలా పరిశ్రమిస్తున్నాం, కానీ మనకు దానికి ఫలితం లభించడం లేదంటే మన జీవితంలో అనవసర ఖర్చులు పెరిగిపోతున్నాయని మనం చూస్తున్నాం. అప్పుడు మనం గనక చెప్పబోయే ఈ చిన్న పరిహారం చేసుకుంటే గనక మనం ఈ ఉపాయాన్ని సరైన ముహూర్తంలో చేసి మన జీవితంలో ధనం రావడం అనేది ప్రారంభించుకుందాం. జీవితంలో ధనం వచ్చే మార్గాలు తెరుచుకుంటాయండి. మన జీవితంలో వచ్చే ధనంలో వృద్ధి అనేది జరుగుతుంది. ఈ పరిహారం బుధవారం రోజు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ బుధవారం రోజైనా సరే ఈ విషయాన్ని ప్రత్యేకంగా చేసుకుంటారని ముందుగానే మీకు అందజేస్తూ ఉన్నాను. గాజు గ్లాస్ తీసుకుందాం, దానికంటే వేరే గ్లాస్ తీసుకోవద్దు. దానిలో పూర్తిగా గంగాజలం నింపుకుని, గంగాజలం మార్కెట్లో మనకు దొరుకుతూ ఉందండి ఇప్పుడు. మా గ్లాసులో నీటిలో మనం ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక్క గ్లాసు నీటిలో ఒక ఎర్రటి దారంతో ఉన్న గ్లాసు నీటిని ఎక్కువ సమయం గడిపే గదిలో ఉంచండి. మనం ఏ దిశలోనైనా సరే ఈ యొక్క గ్లాసు నీటిని ఉంచుకోవచ్చండి. ఇప్పుడు మనం 15 రోజుల వ్యవధుల్లో ఈ యొక్క గ్లాసు నీటిని మార్చుకోవాలన్నమాట. మరియు దానిలో ఉన్న ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఈ ఉపాయాన్ని మరియు ప్రతి 15 రోజులకు చేసుకుని తంత్రశాస్త్రంలో ఇది రాసిందండి. ఒక మనిషి జీవితంలో ఈ ఉపాయాన్ని చేయడం ప్రారంభిస్తే ఆ వ్యక్తి జీవితం ధనం వృద్ధి కారణమైన అన్ని దోషాలు తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మన జీవితంలో ధనం రావడానికి మార్గాలు ఎలా తలుచుకుంటాయో మనం స్వయంగా చూద్దాం. మనపై మంగళ దోషం ఉంటే, శని దోషం ఉంటే మరియు మనం ఈ విషయంలో చాలా బాధపడుతున్నట్లయితే ప్రతి మంగళవారం లేదా శనివారం ఒక చిన్న పరిహారం కూడా చేసుకుని ప్రారంభించుకుందాం. మనపై ఉన్న దోషాలు దాదాపు శూన్య స్థితికి వెళ్ళిపోతాయండి. మనం ఇలా చేయాలి. మంగళవారం లేదా శనివారం అయినా సరే ఒక గిన్నెడు పెరుగు తీసుకుని దానిలో కాస్త నల్ల ఉప్పు కలిపి దాన్ని సేవించి మనం కనుక ఏ మంగళవారం అయినా సరే శనివారం అయినా సరే ఈ పరిహారం చేసుకున్నాం ప్రారంభిస్తే కనుక శని దోషం, మంగళ దోషం అనేది ఏలినాటి శని లేదా ఏ రకమైన దోషాలు ఉన్నా కూడా ప్రభావం అనేది శూన్య స్థితికి వెళ్ళిపోతాయండి. ఈ పరిహారం మనం ఏ పండితుడిని అడిగినా వారు మనకు తప్పకుండా తెలియజేస్తారు. ఈ పరిహారం చేస్తే మన దురదృష్టం మన నుండి దూరం అయిపోతుంది మరియు మనకు నవగ్రహాలు మనకు అనుకూలించడం ప్రారంభిస్తాయి. మనకు నిజంగా అండి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాలండి. మనం చేసుకుంటేనే ఎప్పుడైనా సరే మనం చేసిన దానికి ప్రయోజనం అనేది కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ ఆదివారం రోజున మీకు అందరికీ ఎన్ని ఎందుకు తెలియజేస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంగళవారం, శనివారం, గురువారం తప్ప ఏ రోజులైనా సరే మనం ఈ విధంగా చేసుకుంటే మన జీవితంలో చక్కని మంచి మార్గాలు తెరుచుకుంటాయి. లక్ష్మీ తల్లి అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అన్న ఉద్దేశంతో మనందరికీ కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఆ గొప్ప వాళ్ళు గొప్పవారైన వాళ్ళ విషయాన్ని నాతో పంచుకున్న విషయాన్ని ఈరోజు మీతో పంచుకున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ విధంగా చేసి కదా మా అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించుకుని వచ్చే శుక్రవారం లోపే మన జీవితంలో మంచి గొప్ప అంటే ఒక అదృష్టాన్ని తెచ్చుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా మంచి ఈ రేపటి నుంచి ప్రతిరోజు కూడా మంగళవారమే స్టార్ట్ చేసుకుని ఎప్పుడైనా సరే చేసుకోవచ్చని చెప్తున్నారు కాబట్టి మనం గనక చేసుకుంటే మంచిదండి. ఒక్క గురువారం తప్ప ప్రతిరోజు కూడా మనం ఇలాగ ఎప్పుడైనా చేసుకున్నా కూడా అమ్మవారుని మన ఇంట్లో ఉంటే ఇంకా మనకేం కావాలండి. ఆ తల్లి కరుణా కటాక్షములు మనం ఎప్పుడు మన ఇంట్లో ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే కదా. అమ్మవారిని మనం ఆహ్వానించుకుని మనకు అమ్మవారిని మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునే ఉంటుందండి. మనం ఎంత ప్రేమగా ఆహ్వానిస్తే ఆ తల్లి అంత కరుణతో మనకు ఖచ్చితంగా మనందరికీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలోనూ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తూ ఉంటుంది ఆ అమ్మ. అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ చెప్తున్న మాటను మీరు ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా మరి ప్రతి ఒక్కరూ ఆ విధంగా చేసుకుని సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈరోజు ఈ సందేశం ద్వారా అమ్మవారే స్వయంగా మనకు చెప్తున్నట్లుగా 100కు 1000% నమ్మకంతో కనుక మనం కనెక్ట్ అయ్యి మనం చేసుకోవాలని కనుక అనుకుంటే అమ్మవారే మనకు అన్నీ నేర్పుతారండి. ఖచ్చితంగా అలా చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి మీరందరూ మనందరము కూడా కృపకు కరుణకు పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకునేంత వరకు మీరందరూ కూడా మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ప్రతి ఒక్కరికి అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మనకు తెలిసిన విషయాన్ని 10 మందికి చేరవేస్తే వారి యొక్క పీస్ఫుల్నెస్, వాళ్ళ హ్యాపీనెస్ మన జీవితంలో మనకు బ్యాంక్ అకౌంట్లో మనకు తెలియకుండానే వచ్చి పడిపోతుంది అన్న విషయం మనకి ఎంతమందికి తెలుసు చెప్పండి. తెలుసు అనుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.